సంవత్సరంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇది సర్వత్రా వినిపిస్తున్న వాయిస్. ఏంటా కీలకమైన పరిణామాలంటే, గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు, కీలకమైన మంత్రిత్వ శాఖలో ఉన్నవాళ్ళు, రెగ్యులర్గా విడుచుకుపడేవాళ్ళు, రోజా గారు అవనియండి, కొడాలి నాని గారు అవనియండి, లేకపోతే perni nani గారు అవనియండి, వల్లభనేని వంశీ గారు అవనియండి, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి కోర్ టీం ఉందో వాళ్ళందరికీ కూడా తిప్పలు తప్పవు. ముఖ్యంగా రోజా గారు, పేర్ని నాని గారు అయితే న్యూ ఇయర్లో అయితే ఖచ్చితంగా అరెస్టు అవుతారు అని. అదే కాస్త ఉపశమనం అయితే పేర్ని నాని గారికి దక్కింది. ఈరోజు ఊరట లభించింది. అంటే సోమవారం వరకు కూడా ఆయన అరెస్టు చెయ్యొద్దు అని, సోమవారం ఏంటన్నది చూస్తామని. కానీ ఆ పరిస్థితి తర్వాత అన్నా సరే తప్పదు అని కాస్త ఊరట లభించినా ఇది పూర్తిగా వాళ్ళకి ఊరట ఇచ్చినట్టు కాదు అన్నది. అక్కడ మనం విజువల్స్ చూస్తున్నాం, గోడౌన్ విజువల్స్. కోట్లాది రూపాయలు, అదేదో లక్షల్లోనో వేలల్లోనో జరిగిన అంశం కాదండి. పేర్ని నాని గారి అడ్డా అది. ఆ ప్రాంతంలో రైస్ని వీళ్ళు దొంగదారిని మళ్లించడం. మరి వీళ్ళు మళ్లించారా వేరే మళ్లించారంటే ఎవరు మళ్లించినా సరే బాధ్యులైతే వీళ్ళే అవుతారు కదా, వీళ్ళది కాబట్టి ఆ గొడవను. సో దానికి వాళ్ళ శ్రీమతి పేరు మీద అది ఉన్నప్పటికీ కూడా ఆవిడకైతే ఊరట లభించింది. కానీ పేర్ని నాని గారికి ఊరట లభించే అవకాశం చాలా తక్కువ ఉంది. ప్రస్తుతానికైతే ఓకే, పోస్ట్ పోన్ అయింది. A6గా ఈయన చేర్చారు. అంతేకాకుండా 3,78,866 మెట్రిక్ టన్నుల బియ్యం గల్లంతండి. అసలు ఎంత దారుణం అంటే, ఒక మంత్రి స్థాయిలో ఉండి అసలు ఏమైపోయినట్టు ఆ బియ్యం ఎవరు తరలించినట్టు? లక్షల టన్నులు ఎలా మిస్ అయిపోతాయి? ఏదో 5 బస్తాలో 10 బస్తాలో పోయినాయి, లేదా ఏ పందికొక్కులు తిన్నా ఏం ఉండొచ్చు. అంటే ఉన్నది చాలటం లేదా, అంటే మన్నెవడు ఏం పీకుతాడులే, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి ఈరోజు శాపాలుగా మారుతున్నాయి అన్నది. సరే, మన దగ్గర తప్పులన్నీ పెట్టుకుని ఇష్టం వచ్చినట్లుగా చెలరేగిపోయి, పోనీ సౌమ్యంగా ఉన్నామా, మంచిగా ఉన్నామా, నలుగురితోటి ఓకే పర్వాలేదులే, ఆడు ఏదో తెలిసి చేసి ఉంటాడులే అని ఆ సింపతి చూపిస్తారంటే ఆ సింపతి కూడా మీకు దొరకలేని పరిస్థితి ఈరోజు. భలే జరిగింది, భలే జరిగింది.
అరెస్ట్ అయితే బాగుండు అని చెప్పి ట్రోల్ అవుతున్నాయి. ఒక పక్క సానుభూతి లేకుండా, మరొకటి మన దగ్గర తప్పు 100కి 100% కనిపించడం, ఇవన్నీ కూడా ఈరోజు పేర్ని నాని గారి మెడకు చుట్టుకున్నాయి. ఇక రోజా గారి అంశం వస్తే ఆవిడేంటి, ఆడదాం ఆంధ్ర, అది కూడా మొత్తం తవ్వుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు పేర్ని నాని అంశం ఇది ఒకటే కాదండి, A6గా ఆయన్ని చేర్చడమే కాకుండా బ్యాంక్ ఖాతాలు ఎక్కడెక్కడ ఏ ఏ బ్యాంక్ ఖాతాల్లోకి వెళ్ళినాయి అన్నీ కూడా పక్క రిపోర్ట్స్ ఉన్నాయి, రిపోర్ట్స్ తయారు చేసేసారు. అందుకని ఇంత టైం పడుతుంది. ఇందులో dwarampudi chandrashekar గారి లింకులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి బయలుదేరిన ఈ రైసు అక్రమంగా కాకినాడ పోర్టుకు వెళ్ళింది. కాకినాడ పోర్టుకు వెళ్ళిందంటే కాకినాడ పోర్టు సామ్రాజ్యం అంతా ద్వారంపూడి గారితో, వాళ్ళ బంధువులతో, వాళ్ళ బ్రదర్తో, లేకపోతే ఇంకొకరితో, ఎక్స్తో, వైదో. కానీ ఆయన జాడలు అయితే అక్కడ కనిపిస్తున్నాయని, ప్రత్యక్షంగా లేకపోవచ్చు, పరోక్షంగా ఉన్నారు అని. దొంగతనం చేయాలంటే ప్రత్యక్షంగా చేసిన వాళ్ళదే శిక్ష కాదు, వాళ్ళ చేత చేయించిన వాళ్ళది కూడా శిక్ష పడుతుంది. మర్డర్ చేసినోడి కంటే మర్డర్ ప్లాన్ వేసి ఎవరైతే చేయించారో వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్లు అవుతాయి, వాళ్ళకు కూడా శిక్షలు పడతాయి, వాళ్ళ మీద కూడా కేసులు పడతాయి. ఇలాంటి పరిస్థితే ఈరోజు వీళ్ళకి తలనొప్పిగా మారింది. ఇక ఇప్పటికే నలుగురు అరెస్ట్ అవ్వడం, నలుగురు అరెస్టులకి సంబంధించి ఆ సెక్షన్లు కూడా పెట్టేశారు. సో ఏదైనా బిక్కు బిక్కు అంటూ ఉండాల్సిన పరిస్థితి. తప్పులు చేయడం అన్నది మరి రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా షరామామూలుగా మారిపోయిందని. ఇక ఈయన విషయానికి వస్తే ఫోన్పే, గూగుల్ పేల ద్వారా ఎవరెవరికి ఎంతెంత వెళ్ళి మొత్తం లాగేశారట. అసలు బందరు గోదాముల నుంచి బియ్యం ఎక్కడికి తరలి వెళ్ళింది, ఏ చెక్ పోస్ట్ మీద నుంచి వెళ్ళింది, ఏ వెహికల్ నెంబరు. సో ఇంత టైం పట్టింది, ఇంత పక్కా ఆధారాలతో పోలీసుల దృష్టికి వీళ్ళు తీసుకువెళ్ళారు. అందుకనే కూటమి పెద్దలు చాలా తెలివిగా బిహేవ్ చేస్తున్నారు. ఎందుకంటే తప్పులన్నీ దొరికిన తర్వాత ప్రజల్లో వాళ్ళ ప్రజల ముందు పెట్టాలి, ముఖ్యంగా వాళ్ళని ప్రజల ముందు వాళ్ళని ఎప్పుడైతే పెట్టారో ఎవరో కూడా సానుభూతి చూపించరు. ఇంతకుముందు సానుభూతి చూపించేవారండి. ఈ డిఫరెన్స్ చూడండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనకి కూటమి ప్రభుత్వ పాలనకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏవైతే తప్పులు జరిగినాయో, ఏవైతే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందో, ఏదైతే ప్రజలు నెగిటివ్గా మాట్లాడుకునేవారిలో అవేవి కూడా వీళ్ళు టచ్ చేయట్లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అటాకులు మొదలైనవి. ఆ ప్రజాభవనం ఇది ఉన్నాయి కదా, వాటిని ఏదో కూల్చడం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. కూల్చివేతల దగ్గర నుంచి మొదలయ్యింది. చివరి అంకానికి వచ్చేసరికల్లా చంద్రబాబు అరెస్ట్ వరకు వెళ్ళింది. ఇది ఏది కూడా వీళ్ళు తప్పు చేశారు, చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, కొల్లు రవీంద్ర తప్పు చేశాడు, అచ్చెన్నాయుడు తప్పు చేశారు, దేవినేని ఉమా తప్పు చేశారు, లేకపోతే ఒక అనిత తప్పు చేసింది, ఇలా ఉండేది కాదు.
చాలా జాగ్రత్తగా గమనిస్తే ప్రజల్లో ఏంటంటే విపరీతంగా ఒక మౌత్ పబ్లిసిటీ వెళ్ళిపోయింది. వీళ్ళంతా అన్యాయాలు, కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అన్నది ఎంత సింపతి వచ్చిందండి ఆయనకి? మామూలు సింపతి రాలేదు. లోకేష్ పాదయాత్రని అడుగడుగునా అడ్డుకుంటున్నారని అదొకటి. పవన్ కళ్యాణ్ని ఆయన్ని విశాఖపట్నంలో బంధించడం అంటే ఒక నియంత పాలన అయిపోయింది అన్నది విపరీతంగా గ్రౌండ్ లెవెల్లో వెళ్ళిపోయింది. లేకపోతే 151 సీట్లు ఉన్న వాళ్ళు 11 సీట్లకు ఎందుకు పరిమితం అవుతారు? సో ఏదైతే గతంలో జరిగిన అంశాలు ఉన్నాయో, ఏవైతే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందో, ఏదైతే వీళ్ళు అనుభవించారో, వీళ్ళే కదా దాని మీద పోరాటాలు చేసిన వాళ్ళు. మరి వీళ్ళేంటి ఆచితూచి అడుగులు వేస్తున్నారు, జాగ్రత్తగా పొలిటికల్ వ్యూహాలు రచిస్తున్నారు. ఇందులో భాగంగానే dwarampudi chandrashekar రెడ్డి ఎంపీని కూలగొడతామని pawan kalyan గారు ఎన్నికల సభలో ఆయన వార్నింగ్ ఇచ్చినా తర్వాత తగ్గారు. ఈయన తప్పులు ఎక్కడైతే ఉన్నాయో నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళారు, ఈ జరుగుతున్నది ఇక్కడ ఇలా రేషన్ బియ్యం అన్నారు, తర్వాత ఈయన వెళ్ళారు, చీజ్ the ship అన్నారు, ఈ తతంగం అంతా అయిపోయింది. కానీ ఎక్కడ అరెస్టులు జరగలేదు. మీరు ఆలోచించాల్సింది అది. అంటే వచ్చిన వెంటనే ఇమీడియట్గా అరెస్టులు చేసేస్తే గతంలో ఏవైతే వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చిందో, వాళ్ళు అలా చేశారు, వీళ్ళు అలా చేశారు అని ప్రజలు చాలా సింపుల్గా అనేస్తారు, చాలా ఈజీగా మాట్లాడేస్తారు. ఆ ఛాన్స్ అయితే ఇవ్వదలుచుకోలేదన్నట్లుగా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది కూటమి వ్యూహం. ఇందులో భాగంగానే ప్రతి పాయింట్ని ఇదిగో లక్షల్లో లావాదేవీలు సేకరించారట, ఎక్కడికి వెళ్ళినాయి ఇవి, బందర్లో నుంచి ఏ గోడౌన్లకి ఎక్కడికి వెళ్ళింది, మొత్తం లిస్ట్ అంతా పెట్టేశారు. ఏ సెక్షన్లో ఏంటి, ఎలా వెళ్ళింది, మొత్తం అంతా. ఇంక ఇప్పుడు ఎవరైనా మాట్లాడతారా? సింపతి చూపిస్తారా? చూపించే పరిస్థితి లేదు. రోజా గారికి కూడా ఇదే పరిస్థితి. రోజా గారిది ఆడదాం ఆంధ్ర అని చెప్పి ఒక టచ్ ఇచ్చి వదిలేశారు ఆవిడకి రోజా గారు. అదేంటి మరి ఏంటి ఆవిడని ఇంత 110 కోట్లు కొట్టేసామన్నారు కదా, ఏమైంది అసలు, అంత బడ్జెట్లే లేదని వాళ్ళు బాధిస్తున్నారు. కానీ వీళ్ళు లెక్కలు వీళ్ళకున్నాయి, వీళ్ళ వ్యూహాలు వీళ్ళకున్నాయి. చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. కొడాలి నాని గారిని వీళ్ళని వదిలే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన మాటలు అలాగా బయటికి ఆ కసి చూపించకపోయినా ఇన్సైడ్ జరగాల్సింది పూర్తిగా జరిగిపోతుంది. dwarampudi chandrashekar రెడ్డిని ఏంటంటే అక్కడికక్కడ టచ్ చేయట్లేదు వాళ్ళు. కాకినాడ అనే అంశాన్ని పరిమితం చేయట్లేదు. ఇంకా వేరే ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడ దానికి లింకులు ఉన్నాయన్న దాని మీద పూర్తిగా వీళ్ళు ఆ చరిత్ర అంతా తీస్తున్నారు, ఆ చిట్టా అంతా లాగుతున్నారు, దాన్ని శోధిస్తున్నారు, తీగ మొత్తం లాగుతున్నారు, డొంక మొత్తం కదిలేలా చేస్తున్నారు. అప్పుడు ప్రజల్లో ఆహా వీళ్ళిదా, వీళ్ళింత అవినీతి చేశారా, వీళ్ళు ఇన్ని తప్పులు చేశారా అని ప్రజల నోటంట ఆ మాట వచ్చినప్పుడు మాత్రమే అరెస్ట్ చేస్తారు అన్నది ఇప్పుడు జరుగుతున్న ఈ సీన్స్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు జరిగిన సీన్స్ అన్నీ చూస్తుంటే చాలా జాగ్రత్తగా ఆలోచిస్తున్నారు, చాలా జాగ్రత్తగా యాక్షన్ ప్లాన్ వేసుకుంటూ వెళ్తున్నారు.
వైఎస్ఆర్సీపీలో అరెస్టులు చేశారు, వీళ్ళు వచ్చి ఏం బీకారు, వీళ్ళు అదే చేస్తున్నారు కదా, ఈ కక్ష సాధింపు రాజకీయాలు ఏంటని వెంటనే వ్యతిరేకత వచ్చేస్తుంది కూటమి పార్టీకి. సో అందుకని అరెస్టులు చేయకుండా వీళ్ళ తప్పులు ఏంటి ఏంటి అని చెప్పి రోజుకు ఒక లీక్ ఇస్తున్నారండి. రోజుకు ఒక లీక్. ఇదిగో మొదటిసారి పేర్ని నానిది ఆ గొడవనికి వెళ్ళినప్పుడు ఇన్ని బస్తాలు అన్నారు, ఆ తర్వాత రెండోసారి ఎంక్వైరీ చేస్తే ఇన్ని అన్నారు, మూడోసారి ఇన్ని అన్నారు, నాలుగోసారి ఇన్ని అన్నారు, ఇప్పుడు A6 కింద పెట్టేశారు. మొత్తం చిట్టా అంతా చెప్తే ఎంత సుమారు 3,37,00,000 విలువ కలిగే బియ్యం ఎగిరిపోయిందని. 3,37,00,000 అంటే చిన్న అమౌంట్ కాదు అది, పేదలకు ఇచ్చే రైస్ది. 3,37,00,000 అంటే ఇది ఎవరికి సింపతి వస్తుంది? అయ్యో పాపం పేర్ని నానిగారు అనరు కదా. సో ఇది వాళ్ళ ప్లాన్ అంటంటగా వస్తున్న వార్తలు. పేర్ని నానిగారు అంశం వచ్చినా, dwarampudi chandrashekar రెడ్డి అంశం వచ్చినా, రోజా గారి అంశం వచ్చినా, లేకపోతే కొడాలి నాని గారి అంశం వచ్చినా, లేకపోతే వల్లభనేని వంశీ అంశం వచ్చినా, అందరినీ కూడా చాలా జాగ్రత్తగా దాని మూలాలు ఎక్కడున్నాయో మూలాలన్నింటినీ కూడా నెమ్మదిగా లాగుతున్నారు. దాని పర్యవసానం ఖచ్చితంగా అరెస్టుల వైపు వెళ్తుంది. అంటే ఒక కేసు వేసినప్పుడు వెంటనే బెయిల్ రాకూడదు, అవి ఉంటుంది ఖచ్చితంగా. కక్ష సాధింపు అని అనకపోయినా వీళ్ళు తప్పులు చేశారు అని ఫ్యూచర్ ప్లాన్ ఇదంతా కూడా. ఎందుకంటే 2029లో కూడా వీళ్ళెవరూ రాజకీయంగా మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఉండకూడదు, ఆ రకంగా చెయ్యాలి అని చెప్పి ఒక పొలిటికల్ ఆలోచన చేస్తున్నట్లుగా వస్తున్న వార్తలు. ఇదే ఖచ్చితంగానే మనం ధృవీకరించలేము, వస్తున్న వార్తల నేపథ్యం. అంటే 29లో కూడా ఒకవేళ వీళ్ళు ఎన్నికల్లో నుంచున్నా, ఏ వీడిదిరా వీడి తప్పు చేసేట్రా, లేకపోతే ఇదిగో ఈవిడ రోజే ఇలా చేసిందిరా అని చెప్పి మాట్లాడే పరిస్థితి. అయితే దీని అంశంలో ఏమవుతున్నది, ఇప్పుడు కూటమి నేతలు ఈ రకంగా ఆలోచన చేస్తుంటే వైఎస్ఆర్సీపీ ఎవడైతే ఇప్పుడు మనం అనుకున్న కొన్ని కొన్ని నేతలు ఉన్నారో, కొంతమంది పేర్లు మనం ఏవైతే ప్రస్తావించామో వాళ్ళైతే చాలా ధీమాగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కావటం లేదో, లేకపోతే మనకేం లేదులే వీళ్ళు సైలెంట్గా ఉన్నారు 6 నెలలైనా అనుకుంటున్నారో తెలియట్లేదు. ఎందుకంటే రోజా గారు వచ్చి మాట్లాడుతున్నారు, పేర్ని నాని గారు మన ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఓకే, వేరే అంశాలు ఆయన తీసుకొచ్చారనుకోండి, అవసరమైతే కొడాలి నాని గారి రంగంలో దిగుతారు, వల్లభనేని వంశీ గారి రంగంలో దిగుతారు. సో ఎవరికి వాళ్ళు తనదైన స్టైల్లో దూకుడు పెంచారు. అందులోనే మొదటి వరుసలో రోజా గారు అయితే ఖచ్చితంగా ఉంటారు. అదిగో ఈయన dwarampudi chandrashekar రెడ్డి గారు అయితే మన సవాలు విసిరారు, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేసుకోండి. pawan kalyan గారు అప్పుడు మాట్లాడింది బయట అనుకుంటాను, అది ఆ బయట ఆ ఎంపైర్ కూల కొడతాను చేస్తాను అన్నది. ఒకసారి విందాం, ఆ బయట ప్లే చేయండి.
dwarampudi chandrashekar రెడ్డి దగ్గర ఉన్న గూండాలందరికీ నేను కాకినాడ నడిబొడ్డు నుంచి చెప్తున్నా, మీ పద్ధతి మార్చుకుంటారా? మార్చుకోండి. మీ అందరినీ నాకు అవకాశం వచ్చిన రోజున, అధికారం వచ్చిన రోజున ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టి వీధి వీధి తన్ని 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 తీసుకెళ్తాను, గుర్తుపెట్టుకోండి. శమ్నాలు ఒలిపించేస్తాను ఒక్కొక్కడికి. మీరు ఆడపిల్ల, dwarampudi chandrashekar రెడ్డి, నువ్వు ఆడపిల్లల జోలికొచ్చినా, నీ గూండాగాళ్ళు ఆడపిల్లల్ని బెదిరించినా, మీ తాతకు చేసినట్టుగా నిన్ను మళ్ళీ బేడీలేసి మరి లాక్కెళ్తాను, గుర్తుపెట్టుకో. నీకు ఆ జీవితం నీకు వస్తుంది ఖచ్చితంగా. మీ తాతకి డిటి నాయక్ చేసాడు, నేను నీకు భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ నేను ఇస్తాను నీకు, గుర్తుపెట్టుకో. ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటున్నావు నువ్వు. నేను ఎందుకు నిన్ను ఏకవచనంతో పిలుస్తున్నానో కూడా చెప్తా. అందరినీ వారు వీరు మర్యాదగా మాట్లాడతా, వారు వీరిని మర్యాదగా మాట్లాడతా. నువ్వు నన్ను పచ్చి బూతులు తిట్టావు అకారణంగా, మామూలుగా తిట్లా. నీకెంత బలుపు అంటే నీకు డబ్బులు ఎక్కువైపోయి వచ్చిన బలుపు నీకు. నువ్వు మా ఆడపడుచులను కొట్టించావు చంద్రశేఖర్ రెడ్డి. నువ్వు గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు pawan kalyan కాదు, గుర్తుపెట్టుకో. మా పార్టీ జనసేన, జనసేన, జనసేన.
ఇదే అండి. అంటే ఆయనకి ఎంత కాలకపోతే ఎంత ఆవేశంగా మాట్లాడతారు. తొడగొట్టి మరీ భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. ఎందుకంటే dwarampudi chandrashekar రెడ్డి గారు మొదటి నుంచి రైస్ బిజినెస్సే. సరే, ఏదన్నా ఒక వ్యాపారం ఉన్నప్పుడు చిన్న చితక జరగవచ్చు, కొద్దిగా మేధావులు ఉండేలా ఉంటే దాన్ని ఒక మాఫియా కింద చేస్తారు. అదే ఇక్కడ జరుగుతుందన్నది ఒక pawan kalyan అనడం కాదండి, కూటమి ప్రభుత్వం అనడం కాదు, కాకినాడ కాదు, ఉభయ గోదావరి జిల్లాలో ఎవరు అడిగినా సరే రైస్కి సంబంధించి పేరు వచ్చింది అంటే వెంటనే ద్వారంపూడి పేరు వస్తుంది. ఆయన పేరే రైస్ రెడ్డి. ఎందుకంటే తాతల దగ్గర నుంచి వస్తున్న వారసత్వం. మరి వీళ్ళ తాతగారిని pawan kalyan గారు ప్రస్తావించింది ఏంటంటే, డిటి నాయక్ అని ఒక ఆయన ఉండేవాడు. చాలామందికి ఇప్పుడు తెలియకపోవచ్చు. ఆయన ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే, అంకుశుల్లో రాజశేఖరు వీళ్ళు వాళ్ళు ఉంటారు చూసారా, పోలీస్ ఆఫీసులు కొన్ని పవర్ఫుల్ పోస్టులు ఉంటాయి.
సేమ్ ఆ ట్రీట్మెంట్ అవుతుంది డిటి నాయక్ అని. చాలా పవర్ఫుల్ ఆఫీసరు. అతని పేరు చెప్తే ఉచ్చబడిపోయేది. తప్పు చెయ్యాలన్న ఆలోచన కల్లో కూడా వచ్చేది కాదు. సినిమాల్లో వచ్చే డైలాగులు అండి ఇవి. తప్పు చేయాలన్న ఆలోచన ఎవరికి కూడా రాదు. ఒకవేళ ఆలోచన అనిపించినా అమ్మో ఒరే డిటి నాయక్ ఉన్నట్రా బాబు, ఆడి జోలికి వెళ్ళకూడదురా బాబు అని. ఆ డిటి నాయక్ వీళ్ళ తాతగారిని నరి రోడ్డు మీద లాక్కెళ్ళాడు. అంకుశం సీన్ అది. కాకినాడ ప్రజలు ఎప్పటికీ కూడా మర్చిపోలేదు ఆ తరం వాళ్ళు. సో అదే ఈరోజు ఈయన ప్రస్తావించాడండి. ఆయనకు ఈ చరిత్ర ఉంది. చరిత్ర లేకుండా ఏదో ఆషామాషిగా ఎంపైర్ని కూలగొడతాను ఇది అని మాట్లాడలేదు. అలా మాట్లాడరు కదా, ఈరోజు నవ్వుల పాలు అయిపోతారు కదా. సో ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు అన్న డౌట్లు కూడా వస్తున్నాయి. ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే ముందుగా నేను ఇంతసేపు ప్రస్తావించింది ఏంటి, పూర్తి స్థాయిలో రూట్స్ దగ్గర నుంచి వెళ్తున్నారు వీళ్ళు. ఏదో పై పైన ఆకులు లేకపోతే కాయలు తెంపుకుందామని చూడట్లేదు. మొత్తం కోకట వేళ్లతోటి పెకలించాలి ఆ వృక్షాన్ని. ఒక మహావృక్షంలో ఉన్నదాన్ని పెకలిస్తేనే ఇంక మళ్ళీ అది మొక్క ఎత్తకుండా ఉండదు, మొక్క మళ్ళీ మొలదు. అంతేగాని పై పైన లాగామనుకోండి మళ్ళీ అది చిగురిస్తుంది. ఆ చిగురింపు ఉండకూడదని చేసే ప్లాన్లో భాగంగా అన్నదాన్ని చాలామంది మాట్లాడుతున్నది. అందులో భాగంగానే ఆయన ఆవేశంగా మాట్లాడినా, ఆయన హెచ్చరించినా చేసినాను. సో అక్కడితోటి వదలట్లేదు. మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే ఈ అంశంలోని dwarampudi chandrashekar రెడ్డి దగ్గర మొదలైన ఈ అంశం perni nani వైపు మళ్ళింది. అక్కడి నుంచి తీసుకొస్తున్నారు. అంటే ఒకటి కాదండి, ఇందులో ఎవరెవరికి లింకులు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా. ఒక పేర్ని నాని గారిది ఇప్పుడు బయటకు వచ్చింది, ఇంకా చాలామంది ఉండే అవకాశం ఉంటుంది. అన్ని రాష్ట్రాల్లోని కూడా ఈ రైస్ మాఫియా జరుగుతుందని, ఓకే అది ఏ ప్రభుత్వంలో జరగని ఎవరు జరగని, ఇప్పుడు వచ్చిన ఇదైతే వీళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా వస్తున్నది. మరి గొడవల్లో రైస్ పోయిందని చెప్పి పక్కగా వీళ్ళే చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు, దానికి డబ్బులు కడతామని చెప్తున్నారు. ఇప్పటికీ 1,70,00,000 perni nani కుటుంబం నుంచి వసూలు చేశారటండి. 1,70,00,000 ఆల్రెడీ వసూలు చేశారు. ఇంకా కట్టాల్సింది ఏంటంటే 1,67,00,000 రూపాయలు చెల్లించాల్సి ఉంది. సో ఇదంతా చాలా జాగ్రత్తగా ఆచితూచి గత ప్రభుత్వంలాగా తప్పటడుగులు వేయకుండా క్లారిటీతోటి ముందుకు సాగుతున్నారు. సో ఏ టైంలో అన్నా కాస్త ఊరటలు లభించిన వీళ్ళకి, రోజా గారికనో లేకపోతే నాని గారికనో కొడాలికనో లేకపోతే వంశీకనో ఖచ్చితంగా ద్వారంపూడికి వీళ్ళకైతే బిగించేస్తున్నారు, ఉచ్చు బిగించేస్తున్నారు. సో ఇంక బయటికి వచ్చే పరిస్థితి ఉండదు. మళ్ళీ రాజకీయ జీవితం లేకుండా చెయ్యాలన్నది ఆలోచనలాగా కనిపిస్తుంది.